అందరికీ praise Lord. My hope is in you team వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం యోహాను సువార్త రెండో అధ్యాయం మూడవ వచనం. యోహాను సువార్త రెండో అధ్యాయం మూడవ వచనం. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేం పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేం పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఇక్కడ మరి యేసుప్రభు వారు కానా వివాహంలోనికి మరి ఆహ్వానించబడినప్పుడు యేసును యేసుప్రభుతో ఉన్న వారందరూ శిష్యులు ఆ వివాహానికి వచ్చినప్పుడు అక్కడ ఆ కానా వివాహం జరుగుతున్నటువంటి సమయంలో మరి అక్కడ ద్రాక్ష రసము అయిపోయింది. అయిపోయినప్పుడు మరి యేసు తల్లి అయిన మరియా యేసు ప్రభుల వారి యొద్దకు వచ్చి యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మ, నాతో నీకేం పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. అక్కడ మరి యేసు ప్రభు తన తల్లి వచ్చి మరి ద్రా ద్రాక్షరసం అయిపోయిందని యేసు ప్రభు వారి యొక్క తల్లి అయినటువంటి మరి అడిగినప్పుడు, అమ్మ, నాతో నీకేం పని? నా సమయము ఇంకా రాలేదు అని చెప్పి ఉన్నాడు. అక్కడ మరి ఎందుకు ఆయన సమయం రాలేదంటే ఇంకా ఆయన చేసేటువంటి కార్యములు, ఆయన చేసేటువంటి క్రియలకు ఇంకా వెయిట్ చేయమన్నప్పుడు అక్కడ మరి దేవుడు మనం కూడా కొన్ని కొన్ని టైంలో ఈ కార్యము జరగాలని దేవుని యొద్ద మనం కనిపెడతా ఉంటాము. జాబ్ రావాలని మనము మనం ఎక్కడైతే మనం బిజినెస్ చేస్తున్న దాంట్లో కనిపెట్టు కనిపెడతా ఉంటాము, ఇది సక్సెస్ కావాలి. మళ్ళీ మరి అదేవిధంగా కొన్ని కొన్ని వాటి గురించి ఆయన యొద్ద మనం కనిపెట్టుచు ఉంటాము. కానీ దేవుడు కొన్ని కొన్ని టైంలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని వెయిట్ అంటాడు, కొన్ని నో అంటాడు. వెయిట్ అంటే ఆయన సమయం ఇంకా రాలే, ఇంకా ప్రార్థన చేసి చేసి మరి ఆయన యొద్ద నుండి ఆయన కార్యం చూడాలని వెయిట్ చేయమంటా ఉంటాడు. కొన్ని టైంలో నో అని చెప్తా ఉంటాడు. నో అని చెప్తా ఎందుకు చెప్తాడంటే అది నీకు సరైంది కాదు, నేను నా టైంలో నీకు సరైంది చేస్తానని దేవుడు కొన్ని టైంలో వెయిట్ చేస్తూ ఉంటాడు. కొన్ని మనలో మనం ఇష్టపడే వాటిని కొన్ని మన యొద్ద నుండి దూరం చేస్తూ ఉంటాడు. ఇక్కడ మరి అదేవిధంగా ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లితో చెప్పినప్పుడు ఆమె సమయం రాలేదు అన్నప్పుడు ద్రాక్షరసం అయిపోయినప్పుడు అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి పరిచారకురాలను చూసి యేసు తల్లి అయినటువంటి మరియా ఆయన మీతో చెప్పినది చేయమన్నప్పుడు ఆ రాతి బాణల్లో మరి రాతి బాణల్లో నీటితో నింపండి అని చెప్పినప్పుడు ఆ పరిచారకురాలు ఆమె చెప్పినట్టుగా చేసి ఉన్నారు. చేసి మరి చేసిన తర్వాత యేసు ప్రభువారు అక్కడ ఆ యొక్క మరి రాతి బాణంలో ఉన్నటువంటి ఆ యొక్క నీటిని దేవుడు రా ద్రాక్షారసంగా మార్చి అక్కడ మరి యేసు ప్రభువారు ఆమె ఆ యొక్క మరి యేసు ప్రభువారి యొక్క తల్లి ఆయన చెప్పిన మాటకు లోబడ్డది. ఇంకా సమయం రాలేదు అనగానే అక్కడ మౌనంగా వెళ్ళిపోయి ఆయన చెప్పినట్టుగా చేసినప్పుడు అక్కడ గలిలయలోని కానా వివాహంలో ఆయన అక్కడ మరి నీటిని ద్రాక్షారసంగా మార్చి అక్కడ దేవుడు తన నామాన్ని మహిమపరుచుకున్నాడు. దేవుడు కూడా మన జీవితంలో కూడా కొన్ని టైంలో లేట్ చేస్తాడు, కొన్ని టైంలో మరి మనం ఇష్టపడ్డే దాన్ని మన నుండి దూరం చేస్తాడంటే దేవుని నామానికి మహిమ రావాలని కొన్ని మనలో నుండి తీసివేస్తూ ఉంటాడు. ఇంకా మనం దేవుని కొరకు కనిపెట్టుకుంటే ఇంకా దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడంటే దేవుడు తప్పకుండా మన జీవితంలో అద్భుతమైన కార్యము చేసి తన నామాన్ని మహిమపరుచుకుంటాడు. మరి మనం కూడా యేసు తల్లి అయినటువంటి మరియా మరి ఆయన సమయం ఇంకా రాలేదు అంటే ఆమె అక్కడ మరలా తిరిగి ఆయనను ప్రశ్నించలేదు. వెంటనే ఆ మాటకు లోబడి ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయి తన పరిచారకులతోటి చెప్పింది. చెప్పి అక్కడ మరి వారు చెప్పినట్టుగా చేసినప్పుడు దేవుని నామం అక్కడ మహిమపరచబడి ఉన్నది. మనం కూడా మరి మనం కూడా ఆయన చెప్పినట్టుగా ఏదైతే లేట్ అవుతుందో ఇంకా కనిపెట్టుకొని కనిపెట్టుకొని ఉంటే దేవుడు మన మన జీవితంలో కూడా ఆయన అద్భుతమైన కార్యాన్ని చేసి మన ద్వారా దేవుని నామాన్ని మహిమపరుచుకుంటాడు. మరి మనం కూడా ఆయన మన జీవితం ద్వారా కూడా ప్రభువు నామమే మహిమపరచబడునుగాక. దేవుడు ఈ వాక్యాన్ని మనందరి వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.